Virupakshipuram గ్రామంలో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధ ఆయుర్వేద హాస్పిటల్ చెప్పుకోవచ్చు. సార్ పేరు మోహన్ రావు, మరాఠీ వాస్తవ్యులు.
కోలార్ డిస్ట్రిక్ట్, కర్ణాటక. ఇక్కడ మందు తీసుకొని 15 దినాల ఇంకా 20 దినాల లోపల 90% డిఫరెన్స్ వచ్చింది మనకి. ప్రతి ఒక్కరును మా సైడ్ అంతాను హాస్పిటల్స్లో చేరిన వాళ్ళు కూడాను డిశ్చార్జ్ చేసుకొని ఇక్కడ వచ్చి మెడిసిన్ తీసుకుంటా ఉన్నారు. అక్కడ 10%, 20%, 50% మేలు కావాలంటే ఇయర్స్ టుగెదర్ పడుతుంది. ఇక్కడ 2 to 3 times లోపల 90-95% బెటర్ అవుతా ఉంది. చాలా జనంకి మా సైడ్ కూడా చాలా మేలైంది. మేము మాకు తెలిసిన వాళ్ళకి చెప్తా ఉన్నాము. చాలా జనంకి అన్న వాళ్ళ దగ్గర చాలా అనుకూలంగా ఉంది. ఒక దేవుడు మాదిరి మన ఈ తాయిల వాళ్ళకి దేవుడు మాదిరి వాళ్ళు సర్వీస్ చేస్తా ఉన్నారు. దేవుడు వాళ్ళకి ఆయుర ఆరోగ్యం ఇచ్చి నూరేండ్లు ఇంకా మంచి భవిష్యత్తు ఇచ్చి వాళ్ళ పిల్ల పాపలు అందరూ ఇది కంటిన్యూ చేసి ప్రపంచంలో అందరికీ మేలు చేస్తూ ఉంటే చాలా మంచిది నేను కోరుకుంటాను.
ఒక పేషెంట్ యొక్క ఫీడ్బ్యాక్ ఇది.
கை வராதுச்சு, இந்த கால் வராதுச்சு, இந்த கால் வராதுச்சு, நடக்க ஸ்பீடு ஸ்பீடு வரணுந்தாரு. இப்போ 2 வாரம் சொல்கிறதுக்குள்ள நல்லா ஸ்டடிக்கு வந்துட்டாரு. கை கால் நல்லா வருது. இந்த வாரம் சொன்னால் சூப்பராக போடும், ஒரு மிஸ்டேக் இல்லை.
పోతారు. ఒక గంట 2 గంటలకు వచ్చి ఇక్కడ ఆడుతుంటే తెల్లవారితే 5 గంటలు తాగేసి బయలుదేరుతారు.
ఇదేనా రెస్ట్ తీసుకునే ప్లేస్?
ఇదే.
దీనికి ఫీజెస్ ఏం పే చేయాల్సిన అవసరం లేదా? ఫ్రీనా?
ఏం క్లీన్ చేస్తాను.
Okay, okay.
ఈ ఊరి వాస్తవులైనటువంటి ఒక వ్యక్తిని నేను కలిశాను virupakshipuramలో. ఆ వ్యక్తి మాటల్లోనే ఆ మోహన్ రావు సార్ యొక్క గొప్పతనాన్ని ఒకసారి తెలుసుకుందాము, గమనించండి. చెప్పండి సార్.
సార్, చిన్నప్పటి నుంచి ఒక 15 సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తాను నేను, వాచ్మెన్ డ్యూటీ. ఇక్కడే మందు ఇచ్చేతావా.
ఏమనగా బాగా అవుతుంది. ఒక 15 రోజులు 15 రోజులకు 3 సార్లు రావాలా. ఇక్కడ వచ్చి 3 సార్లు మందు తాగితే నయమైపోతుంది. ఇక్కడ ఏ ప్రాబ్లమునూ లేదు. 15 సంవత్సరాల ఇంకా ఇస్తూ ఉన్నారు మందు. నేను డ్యూటీ చేసేది 15 సంవత్సరాల ఇంకా, ఒక 50 సంవత్సరాల ఇంకా మందు ఇస్తూ ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ
వాళ్ళ నాయన కాలం ఇంకా ఏమనగా బాగా ఫేమస్గా బాగా అవుతా ఉంది.
అవును. ఈ చుట్టూ ఈ గ్రౌండ్ మొత్తం వచ్చేసి ఎవరైతే పేషెంట్స్ వస్తారో వాళ్ళ పార్కింగ్ కోసం ఏర్పాటు చేసినారు.
దాని గురించి
చూడొచ్చు గ్రౌండ్ ఎంత పెద్దదిగా ఉందో, అప్పుడు ఏ లెవెల్లో ఇక్కడ క్యూ అనేది వస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు.
అవును, పొద్దున్నే 5 గంటలకి స్టార్ట్ చేస్తారు. 5 ఇంకా సాయంత్రం 8 వరకు ఇస్తారు. ఈ గ్రౌండ్ ఫుల్గా ఒక 500 గాడీలన్నా వస్తూ ఉంటాయి రోజుకి.
ప్రతిరోజు.
ప్రతిరోజు 500 గాడీలు వస్తాయి. మళ్ళీ బస్సుల్లో సపరేట్గా వచ్చేవాళ్ళు లెక్క చెప్పలేము.
అవును, అంత మనిషి వస్తారు రోజుకి కనీసం ఒక 10,000 మనిషి వస్తారు ప్రతిరోజు.
అట్లా ఆ విధంగా వస్తూ ఉంటారు. వస్తారు, ప్రతిరోజు ఉంటారు.
చాలా thanks అన్న.